కన్నా
ఉప్పు కావాలా?
చికెన్ చికెన్ పడుతుంది.
ఓహో నాన్న, అది ఇటు పెట్టా ప్లేట్, ఆ గెంటి తిక్క. ఇదేం కారుతుందా? ఏదో అయింది కింద. ఇదిగో నీళ్ళు సుక్క కూడా వేయకుండా చేసినా కదా చికెన్. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. నీళ్ళు బొట్టు కూడా వేయలేదు. సిమ్లో పెట్టాను కుండలో. చూడండి బాగా పొగలు వస్తుంది కదా. ఉడకడం కూడా చూడండి, పీసులు పీసులు ఉడికిపోయింది. ఇది గ్రీన్ చిల్లీ చికెన్ అండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. చేమండింది అంటే పెడుతున్నా నాన్న. ఇదన్నమాట. మా చిన్న అబ్బాయి వచ్చాడు,
ఏంటి చూస్తున్నా ఉడుకుతున్నావు?
అందుకే అన్నమాట. ఓకే
నువ్వు తింటావా? తింటా.
సరే.
అశోకుడు రా, మిందులు పడినేసుకుంటా. ఇంకా రా నాన్న, తిందు పెద్దాడు నా చిన్న కాకుండా రెండు ఒక ముద్ద పెట్టుకుంటా చెల్లు ఆపేసినావా? అబ్బో ఈ చికెన్ అది ఎంత మెత్తగా ఉడికింది. బా కాలుతుంది నాన్న. అబ్బా టేస్ట్ అయితే మామూలుగానే లేదు.
సూపర్ ఉంది. రెసిపీ పెట్టాను యూట్యూబ్లో, చూసేయండి. Okay bye. ఒళ్ళో పడుకో చక్రవర్తి. అబ్బా నువ్వు ఒళ్ళో పడుకో, తినిపిస్తా. తిని చెప్పు నాన్న ఎట్టుండదా? నాకు అదొక తృప్తి. ఏ అటు జరుగు ముందుకి, ఇటు జరుగు, ఇటు జరుగు. నేను అన్నం ఇటు తీసుకుంటా ఒళ్ళేకి. నీళ్ళు వేయలే, నీళ్ళు వేయకుండా ఇది కాలుతుంది. ఇది పెట్టుకో, ఎట్లా ఇటు పెట్టుకో.
గేట్ బేమమ్మ గేట్ బేస్ మళ్ళీ తలపేయాలి బిడ్డ.
దీని మీద ఇది పెడతా. ఇటు కూర్చో నాన్న, దగ్గరగా
ఉండిలేమ్మా.
కూర్చో. ఎట్టురా చెప్పు. గాలి నీకు ఇంకొక లెగ్ పీస్ పెడతా పైన తిను.
యశోదమ్మా, యశోదమ్మా,
అది చూడండి ఎట్టు ఊడొస్తుందో, పీసులు పీసులు ఊడిపోతుంది అన్నమాట. చూడండి ఊరికే పట్టుకుంటే చాలు ఊడి.
యశోద
బాగుందా?
ఉమ్?
బాగుందా? ఎట్టుంది?
ఉమ్?
ఎట్టుంది?
మసాలా కారము ఫ్లేవర్ అంతా బాగుండదు.
బాగుండదే. పచ్చి పచ్చిమిరపకాయ గ్రీన్ చిల్లీతో చేసిన, గ్రీన్ చిల్లీ గ్రీన్ చిల్లీ పచ్చిమిరపకాయలతో చేసిన, మిరప్పొడి వేయకుండా.
బాగుండదు.
ఎట్టుంది నాన్న?
బాగుందమ్మా.
ముందు కంటే ఇప్పుడు కొంచెం పులుపు తక్కువ ఉండేది, కానీ సూపర్గా ఉండదు.
సూపర్గా ఉండదా? సూపర్గా ఉండదు అటు పెద్దోడా.
యశోదమ్మా బాగుందా?
బాగుందంట
బొమ్మ పెడతా తిను.
నాన్న. నెట్ అయిపోయినా?
సరే,
ఇప్పుడు అయిపోయింది నెట్.
చికెన్ పైకి.
నడింపల్లి పోతున్నాం ఇప్పుడు.
అవునా? అవునా? ఓహో, నడిపల్లి పోతున్నారు. ఆటోలో పోతున్నారా? కారులో పోతున్నారా? ఓకే ఓకే, సరే నాన్న, తినేసి తొందరగా పోదాం. అయితే ఎక్కేద్దాం. బోధినేడు ఎక్కేయడమే.
పోయేసి ఆడ ఆంజనేయ స్వామి కాడికి పోయేసి
స్వామి కాడికా? ఓకే నాన్న, కన్నలు సూపర్ నాన్న నువ్వు.
పోయేసి అక్కడ తిరిగి కొంచెంసేపు
నిజంగా టేస్ట్ భలే ఉంది నాన్న,
బాగుందమ్మా.
కొత్తగా ఉండదు కదా. చికెన్ ఒకేలా చేసుకుంటే తినలేము, రకరకాలుగా చేసుకుంటే బాగుంటుంది.
ఏమన్నా
పెడతాడు, అది చేస్తాడు. మనం ఇప్పుడు ఊరికంట కొంచెం ఆంజనేయ స్వామి గుడికంట చెరువు దగ్గరకు పోయేసి గుట్ట అడవి అంతా
క్యారమ్ బోర్డు ఆడదాం అక్కడ.
ఆడి తీసుకుని పోయేద్దామా? చేస్తా.
చెస్ కూడా అశోకన్నే ఆడతాడు.
క్యారమ్ బోర్డులో అశోక్ అన్న నేను ఒక పక్క, నాగన్న నువ్వు ఒక పక్క. అశోక్ అన్న సూపర్గా కొడతాడు.
అవును,
ఊస్తారు ఎవరన్నా?
అశోకన్నా నేను.
మీరిద్దరు ఉంటారా, మన ఇద్దరు ఉందామా? చిన్న నువ్వు ఉంటారా, మన ఇద్దరు ఉందామా? మన ఇద్దరు ఉందామా? మన ఇద్దరు ఉందామా?
బొమ్మ పెడతాను.
పట్టు.
ఏం బొమ్మ కావాలా? ఏం బొమ్మ?
ఏమమ్మా బా, ఎంత టేస్ట్ ఉండదు నాన్న కూర,
అశోకన్న చెప్పాలి ఇప్పుడు.
ఎంత టేస్ట్ ఉంది కన్నయ్య. చికెన్ టేస్ట్ సూపర్గా ఉందా?
చాలా మత్తుగా బాగుంది. కొట్టుకుంటే కండ
నీ దగ్గర పెట్టుకో.
టర్ను. మొన్న మిరపకాయ బజ్జీలు అడిగిన చేయాల మమ్మీ, ఉల్లిగడ్డ బజ్జీలు అడిగిన చేయాల.
నువ్వు వచ్చినాక చేస్తాను.
నిన్న నూనె మొన్న తెచ్చమన్నాను వడిసా. నిన్న ఇంకొక నూనె తెమ్మనింది.
నిన్న నూనె తెమ్మనింది, చిన్నోడు వచ్చాడు, బజ్జీలు మిరపకాయలు నూనె అన్నీ తేలా. బ్రోకలైన్ ఉంటుంది కదా అది పచ్చది కాలీఫ్లవరు అది, ఇంకా ఆకులు ఉంటాయి కదా చిన్న ఆ ఆకులు, మళ్ళీ వచ్చి మిరపకాయలు నూనె అన్నీ తెచ్చినాడు.
మళ్ళా నూనె తెమ్మనింది, మిరపకాయలు తెమ్మని ఇందో చూడు తెచ్చిన నిన్న వచ్చావన్నా మమ్మీ ఇది చెయ్యాల చూడు
ఈరోజు ఒక్కరోజు ఉండు, రేపు తమ్ముడు వచ్చాడు చేసుకుంటుందండి.
మమ్మీ నువ్వు వచ్చావని
నువ్వు వచ్చావని చేయలేము, నువ్వు అంటే చెయ్యి ఈరోజు తిందాం
నువ్వు చెయ్యి ఈరోజు.
నాకు ఓపిక దాన్ని చూడడానికి.
అందరు.
మమ్మీ ఎలాగే నేను చేయలేను.
సూపర్గా తెచ్చాడు.
మమ్మీ సూపర్గా చేస్తుంది, మమ్మీ లాగా నేను చేయలేను. కంట్లో పడుతుంది నాన్న నాకు.
అశోక్ అన్న, నీకు కూడా మిరపకాయ బజ్జీలు.
మిరపకాయ బజ్జీలు అలా ఏడు పడుకోబెట్టి ఇప్పుడు ఏడ ఏడే పొయ్యి పెట్టి చేస్తా.
అశోక్ అన్నకి దండిగా. ఉమ్,
ఏడు కూర్చొని అందరూ తినేయండి బాగా.
ఉమ్, అవునండి. ఉమ్,
మిరపకాయ బజ్జీలు కావాలి మనం ఉందా?
ఉమ్. ఏ బొమ్మ కావాలా?
చికెన్ అయితే మామూలు టేస్ట్ లేదండి. నేను ప్రాసెస్ అంతా పెట్టాను
సూపర్గా ఉంది.
చూడండి, ఎక్సలెంట్గా ఉంది అసలు. ఈ టేస్ట్ ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకుని తినాలంటారు.
ఏనా? ఇదే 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 పట్టు.
ఇవి పక్కన పెట్టేసి అశోక్ అన్నకి
రామ్.
నాన్న దాంట్లో ఒక లెగ్ పీస్
ఉమ్. ఉమ్. కావాలా చెప్పనా?
వే వేనన్న వాడు తినాడు. నా బదులు నాది కూడా అశోక్ అన్నకే పెట్టేస్తా వేసి, నాది కూడా అశోక్ అన్నకే. ఓన్లీ లెగ్ పీస్లే, గ్రేవీ వద్దు. నువ్వు పెట్టుకో, ఇంకొకటి పెట్టుకో, కొంచెం అన్నం పెట్టుకో.
వద్దుమా. ఉమ్.
చాలా ఇంకోటి వేసాను, ఇంకోటి పోయినాను నాయి కూడా వేసేసి ఇద్దరు తినచ్చు. నేను తినలే, నాయి కూడా నువ్వే తినేసి. మన ఇద్దరిది నీకే, మన ఇద్దరిది నీకే పెట్టి కదా నేను పెంచుకునేది. చాలు చాలు నాన్న, మన ఇద్దరిది. అబ్బా ఎంత మెత్తగా ఉడికిందో కన్నా, కాలిపోతుంది. మా మా ఇద్దరిది అశోక్ అన్నకి కన్నా
ఉమ్.
కాలుతుందా? అన్నం పెట్టాలా? సూపర్ కదా, సూపర్ భలే భలే.
వాడు కూడా లెగ్ పీస్ చూడు ఎట్లా లెగ్ పీసు ఆమ్ తినేస్తా.
వద్దు, ఉండే ఉండే వద్దు, నువ్వు తిను.
వస్తున్నా.
అన్నకు పెట్టినా వద్దు వద్దు వద్దు, నువ్వు తిను. వద్దు నాన్న తినమని చెప్పు తమ్ముడు, వద్దు వద్దు తినమని చెప్పు, తిను తిను అని చెప్పు.
తిన్నా.
ఇవి తీసుకో, కొడతా నిన్ను, కొడతా. వద్దు నువ్వు తిను. ఇవి నీకు అందరికి తీసా పెట్టేసుకుంటావా?
నువ్వు తిను.
అన్నకి తిన్నారు, అన్నకు ఇష్టం చికెన్ అంటే.
చికెన్ అంటే ఇష్టమే ఉండా, ఇంకా
చేయవా?
చేస్తా అవి కూడా. నువ్వు తిను. ఇదిగో ఇంకొకటి, ఇదిగో. సరే పెడతా, తిను, కొనుక్కొని తిను.
తింటావేమో, తింటావు.
ఇంకొక పీస్ తీసుకో అయితే. తప్పు నాన్న, తమ్ముడికి రెండే కదా పెట్టింది.
ఇవ్వ.
నీకు ఇచ్చాడంట. సరే తిను. తినేదిలే, ఏం లేదు, తీసాడు పెట్టుకో.
అన్న నాకు స్వీట్లు చిన్నోడు.
అమ్మకంట పెట్టు, ముద్దు పెట్టు. నేను వంట బాగా చేసిన, వంట నేను బాగా చేసిన వంట వంట
ఒకటే వంట బాగా చేస్తున్నాము. వాడు ఇదే రొట్టెలోకి సూపర్ ఉంటుంది సూపర్.
రోటీ చేయాలా చిన్న ఉండాలి చికెన్ రోటీలే బాగుంటుంది మాట్లాడ. ఇంకా చికెన్ పకోడా ఇది అది ఉంటుంది కదా, పచ్చది ఉంటుంది కదా, కాలీఫ్లవరు, వెరైటీగా చేద్దామని చికెన్ పీసులు కొన్ని పెట్టుండా పకోడీకి. దీంట్లోకి రోటీ చేస్తా.
చెప్పు.
అది చికెన్ పకోడీ వడ చేసానా సాయంత్రం, ఉద్ది వడ తింటావా?
ఎట్లా తింటారా?
ఏ బజ్జీలు చేసినా ఈరోజు వడ చేసాను. బజ్జీలా? సరే, ఈరోజు బజ్జీలు అంట, ఈరోజు బజ్జీలు చేయాలంట,
అవును అవును మమ్మీ.
చికెన్ తినొచ్చున్నా
ఈరోజు బజ్జీలు చేయాలంట, రేపు వడలు చేయాలంట.
ఈరోజు బజ్జీలు రేపు వడ వడ
బజ్జీలు చే వడ. రేపు అయితే రేపు చికెన్ పకోడా చేసి వడ చేసుకుందాం, రసం పెట్టుకొని పప్పు.
వద్దు,
అయితే నాకు పెరిగి పెట్టుకుంటే నాకు ఈనాన్న ఈనాన్న పాపం పాపం కదా, నువ్వు తిను, ఊరికి ఆడ పెడతావు నాన్న.
తిను
తినవు కన్నా నాకు ఇచ్చి నాన్న ఒకటి.
పోతుంది.
సరే, వాడేం తినేది లేదు, ఏం లేదండి, అట్ట అంటూ ఉంటాడు ఊరికే. అంటూ నిజంగా నాన్న ఫైవ్ స్టార్లో దొరుకుతుంది టేస్ట్.
నువ్వు సూపర్ చేస్తావు మా తెలుసు మా, ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్పడం?
మీకు తెలిసేది చాలా బాగుంది,
ఉమ్.
స్మూత్గా ఉంది,
ఉమ్.
సూపర్గా ఉంది.
ఉమ్. నీళ్ళు తాగుతావా?
అన్నం అమ్మనా అన్నం పెట్టుకున్నాను.
వద్దమ్మా. ఉమ్. నో, నాకు చాలు. ఉమ్.
కొంచెం అంటే పెట్టుకో.
ఉహు. చాలు, ఫుల్.
సూపర్. నాకు నచ్చింది. నీకు తెలిసిందా? ఊరికే ఎందుకు పీసులు చేసా పెట్టుకున్నాడు తమ్ముడికి లేకుండా తినకుండా పిచ్చి నా కొడుక. Okay bye.